Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 19వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ప్రియులారా, దాదాపుగా ఆగస్టు నెల కూడా పూర్తి కావస్తూ ఉంది. దినాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. కానీ మన జీవితంలో ఆత్మీయ అభివృద్ధి ఎలా ఉంది? మనము శారీరకంగా బలపడుతూ ఉన్నామా? ఆత్మీయంగా బలపడుతూ ఉన్నామా? మనం ఏ విధంగా దేవునిలో ముందుకు సాగుతూ ఉన్నాం? ప్రియులారా, ప్రభు కృపను బట్టి మనం ఈ లోకంలో ఇప్పటి వరకు జీవించి ఉన్నాం. ఆయన చిత్తం లేనిదే మనం జీవించలేం. కేవలము ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనం జీవించగలుగుతూ ఉన్నాం. అయితే ఈ జీవనము ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నామో, ఏ విధంగా మనము దేవునిలో కొనసాగుతూ ఉన్నామో, ఏ విధంగా ఆత్మీయంగా అభివృద్ధి అవుతూ ఉన్నామో మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గత 7 నెలల నుండి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం, జనవరి నెల నుండి. ప్రియులారా, 7వ వచనానికి మనం వచ్చాం. 1వ అధ్యాయం 7వ వచనం. 1వ అధ్యాయం 7వ వచనంలో షూలమ్మితి అనగా ప్రియురాలు తన ప్రియుడితో ఏ విధంగా మాట్లాడుతుందో మనం వింటూ ఉన్నాం. నా ప్రాణ ప్రియుడా, నీవెచ్చట నీ మందను ఎచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెను? ఇక్కడ ఈ వచనాన్ని అనేక దినాల నుండి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. చివరిగా ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? నేను నీ దగ్గరికి రావాలి. నేను నీ మందరు నువ్వు ఎచ్చట తోలుతావో ఆ నీడకు నేను రావాలి. నాకు నీ నీడ కావాలి, నాకు నీ తోడు కావాలి, నాకు నీ స్నేహం కావాలి, నాకు నీవు కావాలి. నీతో ఉంటే నాకు ఒక భరోసా, నాకు ఒక ధైర్యం, నాకు నీతో ఉంటే ఒక ఆనందం, ఒక సంతోషం. ఇదిగో ముసుగేసుకొని నా ముఖాన్ని ఎవరికి చూపించకుండా భయభయంగా నీ జతగాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండాలి? ఇక్కడ ప్రియులారా, మనం కూడా ఈ లోకంలో దేవుని నీడను కోరుకోకుండా, దేవుని దరిని కోరుకోకుండా, దేవునితో స్నేహం కోరుకోకుండా, దేవునితో సహవాసం కోరుకోకుండా, దేవుడు ఎక్కడైతే విశ్రమిస్తు ఉన్నాడో అక్కడికి వెళ్లకుండా మనము ఈ లోక సంబంధమైన వారితో స్నేహం చేస్తూ లోకాన్ని స్నేహిస్తూ ఉన్నాం. ఈ లోకాన్ని స్నేహిస్తూ ప్రాణప్రియుడికి దూరంగా ఉంటూ ఉన్నాం. అందుకే ప్రాణప్రియుడి దగ్గరగా మనం ఉంటే, ప్రాణప్రియుడితో మనం ఉంటే, మన యేసయ్యతో మనం ఉంటే మనకు ఒక ధైర్యం, మనకు ఒక ఆధారం, మనకు ఆయన ఒక కొండ, ఆయన ఒక కోట, ఆయన ఒక ఆశ్రయపురం, ఆయన ఒక పర్ణశాల, ఆయన ఒక గుడారము. అవును కదా? ఇంత గొప్ప దేవుని పెట్టుకొని, ఇంత గొప్ప ప్రాణ ప్రియుడిని పెట్టుకొని నేనెందుకయ్యా నీ యొక్క జతగాండ్ల యొద్ద ముసుగు వేసుకున్న దాననై అక్కడ నేనెందుకు ఉండాలి? నేను నీ దగ్గరికి రావాలనే ఆశ, నేను నీతో ఉండాలనే ఆశ. మధ్యాహ్నమందు అదిగాక ఈ శోధనలు, కష్టాలు, ఎండల తీవ్రత బాధ పెడుతూ ఉన్నాయి. అనేక కష్టాలు, అనేక శోధనలు శారీరకంగా, వీటిని నేను భరించలేను. నాకు నీ నీడ కావాలి, నాకు నీ తోడు కావాలి, నాకు నీ అండ కావాలి, నాకు నీ ధైర్యం కావాలి, నీవే నాకు ఆధారం. కాబట్టి నువ్వెచ్చట నీ మందను మధ్యాహ్నమందు నీడన తోలుదువో నాకు చెప్పుము, నేను అక్కడికి రావాలి అని ఇక్కడ ప్రాణప్రియురాలు, ప్రాణప్రియుడితో ప్రియురాలు అంటుంది. ప్రియులారా, మనం కూడా ప్రభు యందు ఆశ కలిగి జీవించాలి. దేవునిలో ఆశతో మనం కొనసాగాలి. ఆ దేవదేవుని కృపను మనం ఆ విధంగా పొందుకోవాలి. దేవుడి యొక్క కృపాక్షేమను బట్టి అనుదినము ఆయనలో మనము అనుదినము ఆయనలో మనము స్నేహిస్తూ, ఆయనతో స్నేహిస్తూ, ఆయనతోనే మనము నివసిస్తూ ఆయన కృపను పొందిన వారముగా జీవించుదము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. రేపటి దినం మరలా తిరుగా అందిన ఆహారంలో కలుసుకుందాం. Have a good day. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమెల్లా మీకు తోడుగా ఉండునుగాక. ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.